నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. చంద్రబాబుపై 2 ఏళ్ల నాటి రాళ్లదాడి కేసులో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు మొండితోక సోదరులు చుట్టూ ఉచ్చు బిగిస్తుంది. ఇది సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యల్లో వైకాపా నేతలందరికీ చుట్టూ ఉచ్చు బిగించాలని వ్యాఖ్యానించారు. దీనిపైన మీరేమంటారు?
అంటే ఆ రోజు ఎప్పుడంటే 2022 నవంబర్ 4నండి చంద్రబాబు నాయుడు గారు నందిగామ అక్కడ గాంధీ బొమ్మ చౌరస్తా, గాంధీ బొమ్మ దగ్గర నుంచి మున్సిపల్ టౌన్ చౌరస్తాకి వెళ్తూ ఉంటే ఈయన మీద రాళ్ల దాడి జరిగింది. అంటే 15 మందిని 3 యాక్షన్ టీమ్స్ కింద ఏర్పాటు చేశారు. అప్పట్లో ఎవరు, వైసీపీకి చెందిన ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, ఎమ్మెల్సీ ఆయన బ్రదర్ మొండితోక వాళ్ళ ఇంటి పేరు అరుణ్ కుమార్, ఇద్దరు కూడా వాళ్ళు 3 యాక్షన్ టీమ్స్ని రెడీ చేసి, అంటే ఒక చోట మిస్ అయినా ఇంకో చోట, ఇంకో చోట మిస్ అయినా ఇంకో చోట, సినిమాలో లాగా అనమాట. అంటే ఒక హత్యాయత్నం అలా చేశారు. చేస్తే దాని మీద తెలుగుదేశం వాళ్ళు మొత్తం ఎవిడెన్స్లన్నీ కూడా ఇస్తే అప్పటి సిపి కాంతిరాణా టాటా ఎవడైతే ఉన్నాడో ఆయన దాన్ని నీరుగార్చేశాడు, దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే చిన్న విషయం కాదు. అప్పట్లో ఒక ఎస్పీకో సిఐకో ఎవరికో దెబ్బ కూడా తగిలింది, రాయి తగిలింది. అయితే దానికి ఆయన ఏమన్నాడంటే, కాంతిరాణా అది పూలు చల్లుతుంటే పొరపాటున ఏదో రాయి తగిలి ఉంటుంది అని ఒకళ్ళ మీద ఏదో ఒక కేసు పెట్టారు. యాక్చువల్గా ఆ రోజు డ్యూటీలో ఉండే వ్యక్తి కాకుండా ఇంకొక వ్యక్తిని, అంటే ఆ రోజు కరెంటు కూడా తీసేశారు వీళ్ళు, మొత్తం 16 లైట్లు వెలగకుండా చేసి, ఆ రోజు యాక్చువల్గా ఆ విద్యుత్ శాఖలో పనిచేసిన ఉద్యోగి కాకుండా లీవ్లో ఉండే ఉద్యోగి చేత వాళ్ళు వివరాలు ఇప్పించారు. సో అంటే ఒక ప్రతిపక్ష నేత మీద ఇంత దాడి జరిగితే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించలేదు, దాని గురించి మాట్లాడలేదు, అసలు అది పెద్ద విషయం కాదన్నట్టుగా మాట్లాడాడు ఆయన. కాబట్టి ఇవాళ ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది, వచ్చి తీరాలి. కక్ష సాధింపులు మా మీద కక్ష సాధింపు కాదు ఇది, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. 7 సంవత్సరాల లోపు శిక్ష పడుతుంది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఉద్దేశంలో 7 సంవత్సరాల లోపు శిక్ష పడేవేవి కూడా పెద్ద కేసులు కాదు ఆయనకి, ఆయన మాట్లాడతాడు అట్లాగా. కానీ ఒక ప్రతిపక్ష నేత మీద హత్యాయత్నం అనేది అది సాధారణ విషయమా? 40 ఏళ్ల పైగా రాజకీయాల్లో ఉండే వ్యక్తి మీద మీరు హత్యాయత్నం చేయిస్తారా అంటే, వాళ్ళంత మొండితోక సోదరులు అంతలాగా వాళ్ళు చేశారంటే వెనకాల వైసీపీ వాళ్ళ హస్తం ఉంటుందిగా. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చేయడుగా ఆయన. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటారా వాళ్ళు? అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత కక్ష చంద్రబాబు నాయుడు అంటే, చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా, అంటే ఆయన అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా బయటకు వచ్చింది కదండి, అది చూసి ఆయన ఎంజాయ్ చేశాడు అని కూడా వచ్చింది కదా లండన్లో.
అది చాలా ఎత్తేశారు అని ఎంత ఆనందంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఏం జరిగినా కూడా చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. ఇవి చిన్న విషయాలు కాదు కదా. ఇప్పుడు దీంట్లో ఏమైందంటే యాక్చువల్గా 17 మంది నిందితులు ఉండగా నలుగురిని పట్టుకున్నారండి. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఇవాళ ఈ అరెస్టులు అనేవి జరుగుతాయి. అయితే ఇప్పుడు ఈ ఏమేమి సెక్షన్స్ పెట్టారు అని చూస్తే మనం ఆ పాత సెక్షన్ 324తో పాటు కొత్తగా సెక్షన్ 120 బి అన్నమాట, అంటే నేరపూరిత కుట్ర, 147 అంటే ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది ఒక చోట గుమిగూడడం, తర్వాత 307 హత్యాయత్నం, 324 ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేసి గాయపరచడం, తర్వాత 353 ప్రభుత్వ ఉద్యోగి విధులకు ఆటంకం కలిగించడం. అంటే ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరున్నారంటే కన్నగంటి సజ్జన్ రావు, బెజవాడ కార్తీకు, పరిమి కిషోరు, మార్త శ్రీనివాసరావులు అనమాట. వీళ్ళకి ఏంటంటే నందిగామలను కోర్టులో ప్రవేశపెడితే నిన్న తెల్లారకట్ట వాళ్ళకి 20,000 పూచీకత్తు మీద వాళ్ళకి సెల్ఫ్ బెయిల్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఏ రకంగా చూసుకున్నా ఇవాళ అసలు పరిస్థితి ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళు గజగజ వణుకుతున్నారండి. వణకడానికి కూడా కారణం ఉంది, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి దాన్ని ఒప్పు చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, వైసీపీ రాదు అని కల్లో కూడా అనుకోలేదు. వాళ్ళు పథకాలు ఇచ్చేసాం కాబట్టి వైసీపీ వస్తుంది, మనకు ఎదురు లేదు, మనం ఏం చేసినా చెల్లుతుంది అని వాళ్ళు రాక్షసంగా ఇన్ని పనులు చేశారు. ఈ చేసిన దానికి వాళ్ళు వాళ్ళు అనుభవించి తీరాలి. ఇది స్వయంకృతాపరాధాలు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈ తప్పులు ఎవరైతే చేశారో ఇవాళ వాళ్ళందరూ కూడా పునరాలోచనలో ఉన్నారు. మనం ఎందుకు ఇట్లా నమ్ముకున్నాము, ఎందుకు ఇట్లా తప్పులు చేశాము, ఈరోజు మనం ఎరుక్కున్నాం జగన్మోహన్ రెడ్డి సేఫ్గా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ సేఫ్గానే ఉంటాడు, ఎందుకంటే పై వాళ్ళు అండ చూసుకుంటాడు, ఎక్కడ ఎవరిని ఎలా పట్టుకోవాలో తెలుసు అతనికి. వీళ్ళు బలైపోయేది కింద వాళ్ళే, అది వాళ్ళకి అర్థం కాలేదు. కాబట్టి ఇవాళ వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి అయితే
అందుకే మొన్న షర్మిల కూడా దీని వెనుకున్న పెద్ద తలకాయలను పట్టుకొని రండి.
పెద్ద పెద్ద చేపను పట్టుకోండి, అదేంటి అనకొండని పట్టుకోండి అని ఆవిడ కూడా రిక్వెస్ట్ చేసింది. ఎందుకంటే ఆవిడకి తెలుసు అన్నగారి గురించి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చూసిందండి జగన్మోహన్ రెడ్డి సైకో విధానాలు తెలియదు ఆవిడకి. అతని ఆలోచన ఎలా ఉంటుంది, ఎట్లా చేస్తాడు, ఎలా నేరాలు చేస్తాడు, ఆవిడ పూర్తిగా తెలుసుకునేసరికి ఆవిడ చేయి దాటిపోయింది అన్ని. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా వీటన్నిటికీ కారకుడు కాబట్టి యాక్చువల్గా ఆయన కూడా త్వరలో జైలుకి పంపించాలంతే.
Okay, thank you.